నమః. హరి ఓం శ్రీశైలేశుత్యాది ప్రణతోస్మి నిత్యం. కుంభే పునర్వసౌ జాతం కేరళే చోళపట్టణే కౌస్తుభాంసం ధరాధీశం కులశేఖరమాశ్రయే. దృశ్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. తథా వందే ఆచార్యం కులశేఖరం. హరి రామానుజదాసన్ సన్నిధిలో వేంచేసినటువంటి భగవన్మూర్తులు, అర్చామూర్తులు, అలాగే ఉత్సవమూర్తులు మరియు అర్చక స్వాములు, అశేష భక్తులు వారి యొక్క తిరువడల్లో దాసోహాలు సమర్పిస్తూ, అలాగే వేదిక పైన వేయించేసినటువంటి పెద్దలు శ్రీ ఉవ్వే శ్రీమాన్ డాక్టర్ మరికంటి కులశేఖరాచార్య స్వామి తిరువడగలలో, అలాగే డాక్టర్ చిలకపాటి విజయరాఘవాచార్య స్వామి తిరువడలో, అలాగే డాక్టర్ కొమాండూరి అరుంధతి గారి తిరువడలో సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ హరి ఏం రామానుజదాసన్. పూర్వజన్మ సుకృత భాగ్య విశేషం చేత మళ్ళీ భాగ్యనగర్ భద్రాద్రి అని పిలువబడే కొండాపూర్ శ్రీరామాలయంలో ఇది ఒక మూడోసారి నాలుగోసారి వేదికను పంచుకోవడం, ఇంతమంది పెద్దల సమక్షంలో కూర్చోవడం దాసుడికి ఏమాత్రం అర్హత లేదు. కానీ వారి యొక్క సౌశీల్యమే ఇక్కడ కూర్చోవడానికి ఒక చిన్న అర్హతగా దాసుడు భావిస్తున్నాడు. ఈ రోజున కులశేఖర ఆళ్వారి యొక్క స్వామివారి యొక్క తిరునక్షత్రంలో భాగంగా దాసుడికి కేటాయించినటువంటి అంశం మాతృభావనలో కులశేఖరులు. ఒక రెండు మూడు నిమిషాలు ఆళ్వార్ గురించి ఈ భావన ఏమిటి అన్నది ఒక్కసారి పరిచయం చేసుకుని ఆ తర్వాత మనం దీంట్లో పడదాం. నలభై ఐదు నిమిషాల సమయం, ఇక్కడ స్టాప్ వాచ్ కూడా ఉంది. సో ఎప్పుడు కూడా ప్రవచనంలో స్వామి టైం అయిపోతుందని చెప్పించుకునే అలవాటు లేదు, టైంకి అయిపోతుంది, రైట్? ఆళ్వార్ అంటే మునిగిన వారు అని అర్థం. ఎందులో మునిగిన వారు అంటే శ్రీమన్నారాయణ యొక్క అనంతమైన కళ్యాణ గుణముల్లో మునిగి తేలినటువంటి వారు. భగవంతుడి యొక్క నిర్హేతుకమైన కటాక్షం చేత, హేతువు అంటే రీజన్, కారణం అని అర్థం. ఇవాళ ఎవరికైనా ఎవరైనా సహాయం చేస్తున్నారు అంటే ఏదో ఒక రీజన్ ఉంది. ఆళ్వార్లకు అంత జ్ఞానం ఎలా వచ్చింది, పరమాత్మ ఎందుకు ఇచ్చాడు అంటే రీజనే లేదు, అందుకే నిర్హేతుకం అని అంటున్నారు. అలా పరమాత్మ యొక్క దివ్యమైన విగ్రహాన్ని, విభూతిని, ఐశ్వర్యాన్ని, గుణాన్ని, చేష్టితాన్ని ప్రత్యక్ష దర్శన సమానాకారంగా పరమాత్మ కృప చేశాడు మానసికంగానే. కానీ ఇలా లైవ్గా చూస్తే ఎట్లా ఉందో అలా కృప చేశాడు.
కృతయుగం క్షీరసాగర మథనం ఎంతమంది చూశారు? త్రేతాయుగం రామరావణ యుద్ధం ఎంతమంది? కృష్ణ పరమాత్మ గోవర్ధనోద్ధరణం చూడలేదు. గ్రంథాల్లో ఉంది, అనుభవిస్తున్నారు. ఆళ్వార్లకు అట్లా కాదు, పరమాత్మ దర్శింపజేశాడు. As if they are the integral part of that Krita, Treta and Kali and Dwapara. ఆయా యుగాల్లో వాళ్ళు ఉన్నట్లుగా భావించి పరమాత్మ కృప చేశాడు. అటువంటి నిర్హేతుక కటాక్షం చేత భగవంతుని యొక్క గుణాలని అనుభవించి వారి లోపల ఇమిడ్చుకోలేక బయటికి గేయాల రూపంలో చెప్పారు. ఆ గీతాలనే, ఆ పాటలనే పాసురములు అని అంటున్నారు. అవి నాలుగు వేలు ఉన్నాయి. పన్నెండు మంది ఆళ్వార్లు అందరూ ఇరవై నాలుగు ప్రబంధాల రూపంలో అందించారు. నాలాయిర దివ్య ప్రబంధం అంటున్నారు. నాలంటే నాలుగు, ఆయిరం అంటే వెయ్యి, దివ్యలోకంలో ఉండే పరమాత్మ గురించినటువంటి ప్రబంధాలు నాలాయిర దివ్య ప్రబంధం. ఈ రోజున పునర్వసు నక్షత్రం, కుంభమాసం, కులశేఖరాల వారి యొక్క తిరునక్షత్రం. దాసుడికి ఇచ్చిన టాపిక్ ఏంటి అంటే మాతృభావనలో కులశేఖరులు. ఇదేంటి కులశేఖరులు అంటే పురుషుడు కదా, ఈయన ఒక మాతృభావన పొందడం ఏమిటి అంటే ప్రబంధాన్ని అందించినటువంటి ఆళ్వారు అందరూ కూడా పరమాత్మ యొక్క భక్తిలో లీనమైపోయారు. భక్తిలో ఆ దశలో, పరమాత్మను ఆశ్రయించే దశలో రెండు రకాలు. ఒకటి జ్ఞాన దశ, రెండవది ప్రేమ దశ అన్నాడు. జ్ఞాన దశలో భగవానుడు రక్షించేవాడు, మనం రక్షింపబడేవాళ్ళము, అలా మనం అప్రోచ్ అవుతాం. అది కొద్దిగా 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 పరమాత్మ మీద ప్రీతి బాగా పెరిగిన తర్వాత దానికే పరభక్తి, పరజ్ఞాన, పరమాభక్తి అంటారు. ఇంకా ఆ స్వామి లేకపోతే, ఆ గుణ అనుభవం లేకపోతే నిలువలేని ఒక స్థితి, దానికి పరమాభక్తి. ఆ స్థితిలో ప్రేమ దశ అంటారు. అప్పుడేమనిపిస్తుంది అంటే ఒక నేను కాపాడేవాడిని, ఆయన కాపాడబడేవాడు అనిపిస్తుంది. అలాంటి దశలో ఆళ్వార్లు కొన్ని ప్రబంధాలను అనుగ్రహించారు. అది చాలా మరి అవస్థా భేదములు అంటారు. అవస్థ అంటే ఏదో ఇబ్బంది అని అర్థం కాదు, ఫేజ్ అని అర్థం అవస్థ అంటే. ఒక్కొక్కసారి ఆ శ్రీమన్నారాయణ ప్రియుడిగా భావించి వీరు ప్రియురాలుగా ఉండి కొన్ని దశగా అనుగ్రహిస్తూ ఉంటారు. ఇదంతా ప్రబంధంలో ఒక అనుభూతి అన్నమాట, అదొక రకమైన దశ. అలాగే కులశేఖర్ కూడా మాతృభావన పొందారు. ఎందుకు పొందారు ఇది అంటే ఆయా కాలాల్లో పరమాత్మని అనుభవించలేకపోయామే అనే కొరత, ఆ లక్షణ, ఆ కొరత చేత ఆ భావాన్ని పొందారు. ఇప్పుడు ఏమిటి అని చూస్తే పెరుమాళ్ తిరుమొళిలో మొత్తం పద్దశకాలు, నూట ఐదు పాసురాలు, ఆరో దశకంలో సీతాదేవి యొక్క భావాన్ని చూపిస్తారు. శ్రీరామచంద్రుడు తండ్రి యొక్క మాట నిలబెట్టడం కోసం అడవులకు వచ్చాడు అని మీరు అనుకుంటున్నారు, అలా ఏం కాదు, నన్ను పట్టించుకోకుండా వదిలేశాడు అని ప్రణయ రోషాన్ని ప్రకటించారు ఆళ్వారు. కులశేఖర ఆళ్వార్లే, పురుషులే, కానీ సీతాదేవి యొక్క తన్మయత్వాన్ని పొంది పది నెలలు అయిపో వస్తుంది, లంకలో ఉన్నాడు ఇంకా రాలేదే అని ఒక భావాన్ని చూపించారు. ఆ తర్వాత వచ్చే దశకం ఏడో దశకం. ఏడో దశకం ఎనిమిదో దశకంలో వరుసగా దేవకీ దేవి యొక్క భావాన్ని అలాగే కౌసల్యమాత యొక్క భావాన్ని ఆళ్వారు మనకు అనుగ్రహిస్తారు. ఏడో దశకంలో మొట్టమొదటి పాసురం ఆలనీర్ కరుంబవందంతహాలో అంబుయట్టడంగినంతాలో వేనీర్ నిరత్తన్నవంతాలో వేడపోదలమన్నవంతాలో ఏలవార్ కుడల్ ఎన్ మగంతాలో ఎన్నెన్ను ఉన్నై ఎన్ వాయుడై నిరయ తాళడిక్కడం తిరువై నిలిందా తాళరిల్ కడయ అయినతాయే. ఈ రెండు దశకాలు దాసుడు ఈ సమయంలో పూర్తి చేయాలి. ప్రతి పాసురాన్ని ఏం చదవడు, భయం అక్కర్లేదు. పై పైన కొన్ని పదాలు తీసుకొని వర్ణించుకుంటూ వెళ్ళటం. ఈ దశకంలో ఆళ్వార్లు తనని దేవకీ దేవిగా భావిస్తున్నారు. దేవకీ దేవిగా భావిస్తూ ఒక నిర్భాగ్యురాలైనటువంటి తల్లులు ఈ భూమండలం మీద ఎంతోమంది ఉన్నారు. వాళ్ళలో చివరిదాన్ని కడైసి తాయి అంత అంత భాగ్యం లేని తల్లిని నేనే అని కులశేఖర ఆళ్వార్లు దేవకి భావంలో వాపోతున్నారు. ఏమిటి కారణం? పరమాత్మ సర్వేశ్వరుడు, శ్రీయపతి, అఖిలహేయ పచ్చనీకుడు, వైకుంఠ నికేతనుడు, అనంత కళ్యాణ గుణాత్మకుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు దేవకి దేవి కుమారుడుగా. కానీ దేవకి దేవి ఏ భాగ్యం నోచుకుంది చెప్పండి? చెరసాలలో పుట్టాడు. ఎలా పుట్టాడు? తన పరత్వాన్ని ప్రకటిస్తూ పుట్టాడు. తమద్భుతం బాలకమంబుజేక్షణం చతుర్భుజం శంఖ గదాయుధాయుధం శ్రీవత్సలక్ష్మం గళశోభి కౌస్తుభం పీతాంబరం సాంద్రపయోధ సౌభగం మహార్కవైడూర్య కిరీటకుండల త్విషాపరిష్వక్త సహస్రకుంతళం ఉద్ధామ కాంచంగల కంకణాదిభిర్విరోచమానం వసుదేవ ఐక్షత. ఆ అర్ధరాత్రి కూడా చెరసాలలో వసుదేవ ఐక్షత, వసుదేవుడు చూచెను. ఎలాంటి వాడిని? తం అద్భుతం, తం ఆ అక్కడ వైకుంఠంలో ఉండే స్వామి ఇక్కడ చెరసాలలో కనిపించాడు. ఆ ఆ స్వామి అద్భుతమైనటువంటి బాలకుడు. ఎలా పుట్టాడు? చతుర్భుజాలతో పుట్టాడు, శంఖచక్ర ఆయుధాలతో పుట్టాడు, వక్షస్థలంలో పుట్టుమచ్చ కూడా ఉంది శ్రీవత్సమని, అక్కడ మహాలక్ష్మి ఉంది, కౌస్తుభ మణి ఉంది, పట్టు పీతాంబరాలు ఉన్నాయి, నల్లటి కురులు ఉన్నాయి, తామర వంటి కన్నులు ఉన్నాయి, నాభి కమలంలోంచి కమలం వచ్చింది, చతుర్ముఖ బ్రహ్మ ఉన్నాడు.
ఎక్కడో ఏదో జన్మలో పుష్టిగర్భుడిగా ఉన్నప్పుడు కృష్ణుడు శిలపుడు అనే ఒక ప్రజాపతులు తపస్సు చేస్తే నీలాంటి వాడు కొడుకుగా పుట్టాలి అంటే అలాగే వరమిస్తాడు. మొదటి జన్మ కృష్ణగర్భుడు, రెండో జన్మ అదితి కశ్యప సంతానంగా వామనమూర్తి ఉపేంద్రుడిగా, మూడవది శ్రీకృష్ణుడిగా పరత్వానంతా ప్రకటింపజేశాడు. కానీ దేవకీదేవి ఏ భాగ్యాన్ని పొందింది, ఆ భావనలో ఈ దశకమంతా ఉంది. ఓ స్వామి, ఓ కన్నా, చక్కగా యంత్రంలో పెట్టి చెరుకు రసం తీస్తే తీయడానికి వీలుగా ఉన్నటువంటి మధురమైన పదార్థం గల ఓ కృష్ణ అంటే జిహ్వకి నాలుకకి ఒక మధుర పదార్థం కలిగితే ఎంత అద్భుతంగా ఉంటుందో అటువంటి ఒక సూడ రాశి ఓ కృష్ణ అని సంబోధిస్తుంది. అంబుయ తరంగినంతాలో తాలాట్టు అంటే జోలపాట. దేవకీదేవి తన్మయత్వంలో ఉండి కృష్ణుడిని మిస్ అవుతూ తాను అనుగ్రహించినటువంటి పాసురాలు. ఓ తామరవంటి కన్నులు కలవాడా, ఓ మధుర స్వరూపి, నీకు జో, నీకు లాలిపాట అని పాడుతున్నారు. వేలని నిరత్తన్నవంతాలో వేడపోధగమన్నవంతాలో, గున్న ఏనుగులాగా ఉన్నటువంటి ఓ స్వామి నీకు జోలపాట అని పాడుతున్నారు. ఏమిటి కంపారిజన్ అంటే చాలా చోట్ల పరమాత్మని ఏనుగులాగా కంపేర్ చేస్తారు. ఆండాళ్ తల్లి వారణమాయిరం అనే దశకంలో తన స్వప్నంలో పరమాత్మ ఎలా వచ్చాడు, ఎలా వచ్చి ఆమెను పాణిగ్రహణం చేశాడు అన్న దశకంలో కూడా వారణమాయిరం సూడవలం సైదా నారణ నంబి నడకింద్రాన్ ఎన్నె, వేయి ఏనుగులు పరివేష్టితమై ఉండగా ఆ ఊరి యొక్క పొలిమేర నుంచి కృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణుడు నన్ను చేపట్టడానికి వస్తున్నాడు. ఎలా ఉన్నాడైనా వెయ్యి ఏనుగుల మధ్యలో ఒక గున్న ఏనుగులా నడుచుకుంటూ వస్తున్నాడట, అంత గొప్ప సౌందర్యంతో. అలా వర్ణించింది ఆండాళ్ తల్లి కూడా. ఏనుగు స్నానం చేస్తుంది, బయటకు వస్తుంది, మళ్ళీ దుమ్ములు మీరేస్తుంది కదా. ఎక్కడో ఉండే పరమాత్మ, దోష గంధము లేని పరమాత్మ ఈ సంసారంలోకి వచ్చాడు, చెత్త వేసుకునే లాంటి, కానీ ఏమీ అంటదు ఆయనకి కదా. అలా చాలా చోట్ల ఏనుగుని మనం ఎక్కాలి అంటే అది సహకరించాలి, కొద్దిగా కొంచెం కిందికి వంగి కాలు కాస్త మడిస్తే మనం ఎక్కగలం, లేకపోతే ఎక్కలేం. అటువంటిది పరమాత్మ చేయందిస్తే మనం వెళ్ళగలం. చాలా సామ్యాలు ఉన్నాయి. అటువంటి గొప్ప గుణం కలవాడా, ఇంద్రియాలకు భోగ్యమైన వాడా అని కృష్ణుడికి లాలిపాట పాడుతున్నట్టుగా పాడుతుంది. అంటే ఇంద్రియాలతో ఏం చేయాలి, ఏం అనుభవించాలని కులశేఖరులు వారు చెప్తున్నారండి. కన్నులున్నవి ఏదేదో చూడటానికి కాదు, నాలుగున్నది ఏదేదో తినడానికి కాదు, చర్మం ఉన్నది ఏదేదో స్పృశించడానికి కాదు. ఈ ఇంద్రియాలన్నీ కూడా పరమాత్మ పరంగా అనుభవించడానికి అని మొట్టమొదటి భాషలో అద్భుతంగా సెలవిస్తున్నారు. అలా లాలి పాడుతున్నట్టుగా భావించారు, తాలాట్టు పాట అంటారు. తర్వాత కడయాయిన తాయే, అసలు ఎవరైనా నిర్భాగ్యమైనటువంటి తల్లులు ఎవరైనా ఉంటే వాళ్ళలో చివరిదాన్ని నేను అంటున్నారు. మన సంప్రదాయమే అది. మన సంప్రదాయం అంతా కూడా నైత్యానుసంధానం కదా. ఎక్కడ కూడా నేను గొప్పవాడిని, నేను పండితుడిని నేను ఎక్కడ చెప్పుకోవడం ఉండదు. ఎంత పెద్దవారైనా చిన్నవాడిగానే మనం పరిచయం చేసుకుంటాం. ఇందాక కూడా మనం చూసాం కదా, పెద్దలైనటువంటి వారు వారు మాట్లాడే విధానం, వారి జీవన విధానం, వారి శైలి, వైష్ణవే వైష్ణవం దృష్ట్వా దండవత్ ప్రణమే భువి అని చిన్నవాడైనా పెద్దవాడైనా స్వరూపంతో దాసోహం చేస్తే తిరిగి దాసోహం చేసేటువంటి సంస్కారవంతమైనటువంటి సంప్రదాయం మన సంప్రదాయం. అటువంటి సంప్రదాయంతో మనం ఉన్నాం. ఇక్కడ నైత్యానుసంధానం ప్రధానం. శ్రీరామాయణంలో కూడా వృత్తాంతం కనబడుతుంది. నూరు యోజనాల సముద్రాన్ని నువ్వు దాటుకుంటూ వచ్చావు కానీ హనుమా, సుగ్రీవుడి దగ్గర ఉన్నటువంటి వానరుల్లో అందరికీ కెపాసిటీ ఉందంటావా? I doubt అంటుంది సీత. అసలు వాస్తవానికి కిష్కింధకాండ చివరిలో జాంబవంతుడు అందరినీ అడుగుతాడు, ఎవరు వెళ్ళగలరు నూరు యోజనాల సముద్రాన్ని దాటి అంటే నేను పది యోజనాలు అంటాడు. ఏమైనా ఉపయోగం ఉందా? ఒకడు యాభై యోజనాలు అంటాడు. జాంబవంతుడు అంటాడు, ఓ సంపాతి, ఆ పక్షి చెప్తుందన్నమాట ఎక్కడో దూరంగా సీతమ్మ వారు ఉందని. ఏమో నూరు యోజనాల సముద్ర భాగంలో మధ్యలో ఎక్కడైనా బ్రేక్ ఉందా అంటాడు, ఏదైనా స్టాప్ పాయింటింగ్ ఉందా, కనెక్టింగ్ ఫ్లైట్. సంపాతి అంటాడు, మధ్యలో స్టాప్ లేదు, కింద పడితే తద్విష్ణు పరమపదం సదా పశ్యంతి సూర్య. అసలు స్టాపే లేదండి, నూరు యోజనాలు ఏకదాటిగా వెళ్ళాలి. ఎవరు వెళ్ళగలరు? అంగదుడు అంటాడు, నేను నూరు యోజనాలు వెళ్ళగలను కానీ తిరిగి మాత్రం రాలేనంటాడు. దానివల్ల ఉపయోగం లేదు. చివరికి హనుమను ప్రేరేపిస్తాడు. ఎవరు వెళ్ళలేకపోయినప్పుడు ఈయన వచ్చాడు. ఇప్పుడు సీతాదేవి అడుగుతుంది, నువ్వు అంటే వచ్చావు కానీ నాయన మిగతా పరిస్థితి ఏంటి? వీళ్ళందరితో రాముడు వచ్చి రావణాసురుని సంహరించి నన్ను తీసుకొని పోతాడా అంటే, మద్విశిష్టాశ్చ తుల్యాశ్చ తత్ర సంతి వనౌకసః మత్తః ప్రత్యవరః కశ్చిత్ నాస్తి సుగ్రీవ సన్నిధౌ. అమ్మ, సుగ్రీవుడి దగ్గర నాతో సమానమైన పరాక్రమం గలవాళ్ళు కానీ నాకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళే ఉన్నారు కానీ నాకన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఎవరు లేరమ్మా. So there is no reason to worry at all. అసలు బాధపడే అవసరమే లేదు, తప్పకుండా వస్తారు అందరం తీసుకొని అంటారు. వాస్తవానికి హనుమంతుడు ఏం చెప్పారని, చీచీచీ వాడంతా ఉట్టి సుందరండి, ఎవరు ఏ పని కాదు, అందరూ చేతులు ఎత్తి వస్తే నేను వచ్చానమ్మా అని చెప్పాలి. చెప్పాడండి ఆ మాట. ఎవరు చేయలేని పని నేను చేశానని చెప్పే స్కోప్ నా దగ్గర. అమ్మ నేను చాలా చిన్నవాడిని, అందరూ నాకన్నా గొప్పవారు. ఇక్కడ భావన, కులశేఖర భావన, అంత నిర్భాగ్యమైన తల్లుల్లో చాలా చిన్నదాన్ని కడైసి తాయి నేనే అంత దౌర్భాగ్యురాలు. ఎందుకు? పరమాత్మ పుట్టాడు, ఏం లాభం అండి? జాతోసి దేవదేవేశ శంఖచక్ర గదాధర దివ్యరూపమిదం దేవం ప్రసాదేన ఉపసంహర. నాయన, కంసుడు వల్ల ఎక్కడ ప్రమాదమో ఏమో, నువ్వు నాలుగు భుజాలతో పుట్టావు, వాడు చూస్తే కన్ఫర్మ్గా నువ్వే అష్టమ గర్భం, నీ ద్వారా సంహరించబడి తెలుస్తుంది, నీకేమైనా అపకారం జరుగుతుంది కృష్ణ ఉపసంహర ప్రసీద ప్రసాదేన ఉపసంహర, మాయను దయతో నాయన ఉపసంహారం చేసు. అప్పుడు బభూవ ప్రాకృత శిశువు, రెండు చేతులతోని ప్రాకృత శిశువులాగా అయిపోతాడు. వీళ్ళు చెప్పినట్టుగా ఆ రాత్రికి రాత్రే వీళ్ళు పోయి మళ్ళీ అక్కడ ఆ బృందావనంలోకి వెళ్ళటం మొదలుపెట్టాడు.
ఏ భాగ్యాన్ని పొందింది దేవకి దేవి, దానంతా వర్ణిస్తున్నాడు అందులో. వడికొళ్ళు అంజనమిడదు శన్మలక్కన్. ఈ పాసురంలో ఓ కృష్ణ, నువ్వు అసలు ఆ కళ్ళు ఎట్లాంటివండి? తామర లాంటి కళ్ళు. ఏ అవతారం ఎత్తినా కళ్ళని ఋషులు వదిలిపెట్టలేదు, ఆళ్వార్లు వదిలిపెట్టలేదు, అలాగే మన పూర్వాచార్యులు వదిలిపెట్టలేదు కదా. సీతాదేవి ఉండి ఏమయ్యా వానరులకు రాముడికి ఎట్లనయా సహవాసము, నువ్వు రాముడు చూసా అంటున్నావు, ఎక్స్ప్లెయిన్, ఒకసారి వర్ణించు అంటే కథ బూర్హు కథ బాహు, ఆయన తొడలు ఎట్లా ఉంటాయి, ఆయన బాహువులు ఎట్లా ఉంటాయి చెప్పు అంటే ఈయన అక్కడి నుంచి ప్రారంభించకుండా రామ కమలపత్రాక్ష సర్వసక్త మనోహర. అమ్మా రాముడు తామర లాంటి లేకున్నవాడమ్మా, సక్త ఉన్న ప్రతి వస్తువుకు ఆనందం కల్పించేవాడమ్మా, ఎక్కడ వదిలిపెట్టలేదు. అంతటి శూర్పణఖ ముక్కు చెవులు కోసి పంపించిన తర్వాత దండకారణ్యంలోకి వెళ్ళి, Lanka main office, Dandakaranya branch office, అక్కడ దుర్మార్గులు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ఖర దూషణ త్రిశిరస్సు. వాళ్ళ కింద పద్నాలుగు వేల మంది దిగ్గరాజుల రాక్షసులు. మనం ఏడ్చుకుంటూ వచ్చింది. వచ్చిన తర్వాత ఎవరి నీ ముక్కు చెప్పులు చెవులు కోసింది, ఇవాళ భూదేవి ఎవరి రక్తం తాగి తన దాహాన్ని తీర్చుకోవాలనుకుంటుంది అని ప్రగల్భాలు పలికారు. ఇప్పుడు ఏం చెప్పాలి మనమైతే? అసలు ముక్కు చెవు కోయాల్సిన అవసరం లేదు. ఒక్క మాట ఏదంటే ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళే లోపల ఇద్దరు అష్టోత్తరం ఆ సహస్రనామం తిట్టదండకం అవుతూనే ఉంటుంది. తిట్టవలసింది పోయి తరుణం రూపసంపన్నం సుకుమారవు మహాబలం పుండరీక విశాలాక్షం, అయినా యవ్వనంగా ఉన్నారు, రూపసంపన్నులు, తామరలాంటి కన్ను, తామరలాంటి కన్ను అడిగారు వారు, ఎవరిని ముక్కు చెవులు కోసింది అన్నారు. కళ్ళ నుంచి తప్పించుకోలేదు. అటువంటి అందమైన కళ్ళున్న కృష్ణ, నీకు కాటుక దిద్దే భాగ్యం నేను పొందలేకపోయాను. ఇంతటి దీనురాలని నేను నీ కాటుక దిద్దలేకపోయాను. ఉయ్యాల నువ్వు పడుకొని ఆడుతూ ఉంటే ఉయ్యాల పైన ఒక బొమ్మ కడతారు, ఆ బొమ్మను చూస్తూ నువ్వు కేరింతలు వేస్తూ ఉంటే తల్లిగా భాగ్యాన్ని నేను పొందలేకపోయాను. ఆ భాగ్యం అంతా ఎవరు పొందుతున్నారు? యశోద పొందుతుంది ఆ భాగ్యాన్ని అని కులశేఖరులు దేవకి తన్మయత్వంలో బాధపడుతున్నారు. కెడువేన్ కెడువేను రెండో పాసురంలో పాడైపోయాను పాడైపోయాను అంటుంది. అంటే బాధపడిపోయాను బాధపడిపోయాను. ఎందుకు రెండుసార్లు ఈ మాట అనాలి? ఇలా రెండుసార్లు అంటే పునరుక్తి దోషం రాదా? పునరుక్తి దోషంతో ఆళ్వారు పాసురాలు ఇస్తారా? ఒకసారి కెడువేనంటే గర్భంలో ఇంతకుముందు ఆరుగురు పుట్టారు, కానీ ఆరుగురిని కంసుడు నశింపజేశాడు. వాళ్ళ వల్ల నాకేమీ గొప్ప ఆనందం కలగలేదు. ఆ తర్వాత నువ్వు పుట్టావు, ఇప్పుడు నీతోనే ఏమైనా ఆనందిద్దామంటే నువ్వు కూడా అక్కడికి వెళ్ళిపోయావు కృష్ణ. ఏ రకమైన భాగ్యాన్ని నేను పొందలేకపోయాను. పరమాత్మ రకరకాల దివ్య దేశాల్లో రకరకాల తిరుక్కోళంలో ఉన్నాడు, అమరిపోయి ఉన్నాడు కదా. కిడంద తిరుక్కోవడం, నిన్న తిరుక్కోవడం, ఇరుంద తిరుక్కోవడం, కొన్ని చోట్ల కూర్చొని, కొన్ని చోట్ల పడుకొని, కొన్ని చోట్ల నిల్చొని, ఇన్ని భంగిమల్లో ఎందుకున్నారు మన ఆచార్యులు వర్ణిస్తారు.
యజమాని ఉద్యోగానికి వెళ్ళాలి, త్వరగా ఉంది, ఆకలి అవుతుంది, గృహిణి వంట చేస్తుంది. ఏమమ్మా అయిందా? ఇంకా పది నిమిషాలు, ఇంకా పది నిమిషాలు అయిపోతుందండి. తిరుగుతూ ఉంటాడు కాసేపు అటు ఇటు, ఇంకా ఆకలి అవుతుంది. ఏమమ్మా అయిందా? ఇంకా ఐదు నిమిషాలండి. ఓపిక లేదు, కూర్చుంటాడు. అయిందా? రెండు నిమిషాలండి, ఉమ్మగిలుతుంది. ఇక నా వల్ల కావట్లేదు, చేత కావట్లేదు, పడుకుంటాడు కదా. ఇది మన వృత్తాంతం చూస్తున్నాం. అలాగే పరమాత్మ వీడు వస్తాడు, వీడు వస్తాడు నా దగ్గరికి, నిల్చోండి, ఇంకా రావట్లేదా? వీడు వస్తాడులే, కూర్చొని ఉన్నాడు. వీడు వస్తాడులే, పడుకోడు ఉన్నాడు. ఇది దివ్యదేశాల్లో ఈ రకంగా ఉన్నారు. ఈ భంగిమలు దివ్యదేశాల్లో కనపడతాయి. ఇవన్నీ యశోద అనుభవించింది చిన్న తొట్టిలో కదా. ఈయన పడుకుంటాడండి కృష్ణ పరమాత్మ. కొద్దిసేపటికి మెలకు వస్తుంది, మెల్లగా లేవాలని ట్రై చేస్తుంటాడు. ఆ బొమ్మ పట్టుకోవడం మెల్లగా దాన్ని పట్టుకొని లేస్తాడు, నిలబడతాడు, అది పట్టుకోపోయి డెబ్బై కింద పడిపోతాడు కదా. పడుకున్న తిరుక్కోవడం, నిలుచున్న తిరుక్కోవడం, కూర్చున్న తిరుక్కోవడం, ఇవన్నీ చూసే భాగ్యాన్ని ఎవరు పొందారు? యశోద పొందింది, నేను పొందలేకపోయాను. మొట్టమొదటి పాసురంలో చెరుకు గడలాగా ఎందుకు పోల్చారంటే, చెరుకు గడ రసం తీసిన తర్వాత చెరుకు రసం, దాని నుంచి బెల్లం, ఆ తర్వాత ప్రాసెస్లో పంచదార. కాంచీపురం జగదాచార్య సింహాసనాధీశులు ప్రతివాది భయంకర రంగనాచార్య స్వామి మనవలు రాజహంస స్వామి వారు ఒక మాట చెప్పారు దీన్ని వర్ణిస్తూ. పంచదార, పంచ ఐదు, దార అంటే చాలా అర్థాలు ఉన్నాయి. అందులో ఒక అర్థం క్రమం. ఐదు క్రమాలు ఉన్నాయి భగవంతుడు. పరవ్యూహ విభవ అంతర్యామి అర్చ. వైకుంఠంలోని పరమాన్ని సేవించలేము, పాలకడలికి వెళ్ళలేము, విభవావతారాలు రామకృష్ణ అవతారాలు గడిచిపోయాయి, అంతర్యామి వెనకేముందో తెలియదు, లోపల ఏం చూస్తాం చూడలేము. ఈ నాలుగు మూర్తి పెంచిన రూపం అర్చామూర్తి. అలా అమృతమే మూర్తి లాంటి వాడా అని చెప్పారు. తర్వాత పాసురంలో మురై మురై తంతం కురంగిడ ఇరుత్తి. ఈయన వెళ్ళే వెళ్ళిపోయిన తర్వాత ఆ గోకులంలో ఒకటే హడావుడి, మా రాజు నందరాజు ఆయన కుమారుడు పుట్టాట. చూడడానికి బంధువులంతా తండోపతండాలుగా వస్తున్నారు. ఎట్లా వస్తున్నారు? ఒకళ్ళ మీద ఒకళ్ళు వెన్న విసురుకుంటూ, నెయ్యి విసురుకుంటూ, పెరుగు విసురుకుంటూ, కుంకుమలు మంజలు ఇవన్నీ వేసుకుంటూ వస్తున్నారు. ఎందుకు? ప్రభు యొక్క కుమారుని చూడడం కోసం. ఇంకా బంధువులు కదా, పిన్నులు, బామ్మలు, చిన్నమ్మమ్మలు, పెద్దమ్మమ్మలు అందరూ వచ్చి కూర్చొని కృష్ణుని ముద్దు చేస్తూ, వాళ్ళందరూ చూస్తుంటే ఆ ముద్దు చేస్తూ ఈ పోలిక ఆ పోలిక అంటూ కీర్తిస్తూ ఉంటే ఆ చూసే భాగ్యాన్ని నేను పొందలేకపోయానే. వాళ్ళందరూ వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టుకొని నీ నాన్న ఎక్కడున్నాడు, నాన్న చూపించు అంటే అది అక్కో అని ఎవరు చూపిస్తాడు? నందగోపుడు చూపిస్తున్నాడు.
నందుడే.
ఆ భాగ్యం వసుదేవుడు పెట్టలేకపోయాడే, ఆ భాగ్యం నేను పొందలేకపోయానే అటువంటి భాగ్యాన్ని అని వాపోయి వసుదేవం పెత్తలనే, నా దౌర్భాగ్యం ఇట్లా ఉంది, వసుదేవుడు ఏం తప్పు చేశాడు, నన్ను పాణిగ్రహణం చేస్తున్నందుకు పాపం ఆయన కూడా ఇటువంటి బాధ అనుభవించాల్సి వస్తుంది, నేను ఎట్లా పొందలేకపోయాను, తండ్రిగా ఆయన కూడా పొందలేకపోయాడు. ఇంతమంది మధ్యలో కూర్చొని ఉయ్యాల్లో కూర్చున్నటువంటి ఆ కృష్ణుడిని ఆడిస్తూ ఆడిస్తూ నాన్నెక్కడా నాన్నెక్కడా అంటే ఆ బుడిబుడి చూపులతోని తామరలాంటి కన్నులతోని అటు ఇటు చూస్తూ అదిగో నాన్న అంటే వసుదేవుడు ముఖంలో ఉన్న కాంతి నేను చూడలేకపోతున్నాను, ఆ ముఖంలో కాంతి నందగోకుల్లో ఉంది. వసుదేవుడు ఏమి భాగ్యం చేశాడు, ఏం తప్పు చేశాడు, నన్ను పాణిగ్రహణం చేసుకోవడం వల్లనే కదా కడైసి తాయి అంట అంత భాగ్యవంతురాలి కాని తల్లుల్లో చివరి తల్లి నేను అని వాపోతున్నారు కులశేఖరులు. తర్వాత నాలుగో పాసురంలో కన్ననే తింకై మారు తింతోరు, నీ అందమైనటువంటి భుజములు కలిగినటువంటి ఓ కృష్ణ, నీ అందమైన భుజాల్ని ఆ కాళ్ళని నువ్వు ఆడుతూ ఉంటే పైకంతా నల్లగా కనిపించే పాదం అరిపాదం మాత్రం ఎర్రగా తామరలాగా ఉంది కదా. ఎక్కడ చూసినా కూడా తామరతోనే పోలుస్తారు పరమాత్మని. ఎందుకంటే తామర బురదలో వస్తుంది, బురదలో ఉన్నా కూడా చక్కగా వికసిస్తుంది తామర. అలాగే పరమాత్మ ఈ భూమండలంలో సంసారం అనే మురికి కూపంలో పుట్టినప్పటికీ కూడా ఏ దోషము అంటని వాడు కాబట్టి తామరతో పోలుస్తారు. అటువంటి నీ యొక్క భుజాలని బాహువుల్ని చూసి ఆనందించలేకపోయాను, ఆ భుజాల్ని అలంకరించి నేను ఆనందించలేకపోయాను. కిష్కింధ కాండలో ఒక వృత్తాంతం ఉంది. మొట్టమొదటిసారిగా రామలక్ష్మణులు వస్తూ ఉంటే ఋష్యముఖ పర్వతం నుంచి చూస్తాడు హనుమాన్. చూసి ఒక్కసారి వీళ్ళ దగ్గరకు వచ్చి, ఇత్తడి కీకరారణ్యంలో అడవి మృగాలు సంచరించే ఈ ప్రదేశంలో మీరెవరు, ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఇలా తిరుగుతున్నారు? చూస్తేమో ముని బాలకులు లాంటి వేషం, చేతిలోనేమో ధనుర్బాణాలు, క్షత్రియుడా ముని బాలకులా తెలియడం లేదు. మీ బాహువులు చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఆయతాశ్చ సువృత్తాశ్చ బాహవః పరిఘోపమాహ సర్వభూషణ భూషాశాహ కిమర్థం న విభూషితం. మీ బాహువులు గుండ్రంగా అందంగా పరిఘల్లాగా అన్ని ఆభరణాలు ధరించేలాగా ఉన్నాయి, కానీ ఎందుకు మీరు ఆభరణాలు ధరించలేదు అని హనుమంతుడు అడుగుతాడు. అట్లా కృష్ణ పరమాత్మ యొక్క అందమైన బాహుల్ని అలంకరించి తల్లి పడే ఆనందాన్ని నేను పొందలేకపోయానే అని దేవకి బాధ. తడంగల్ తామరైకంగళం, ఒక పెద్ద తడాకం, పెద్ద తడాకం అంతా తామర విస్తరించింది అనుకోండి, ఎంత అందంగా ఉంటుంది. అట్లా కృష్ణుడిని ఏ భాగం చూసినా తామర, ఏ భాగం చూసినా తామర, అలా గుర్తొస్తుంది ఆల్వారు. పావియన్ ఎనదావి నిల్లాదే, ఇటువంటి భాగ్యం పొందలేను నేను, ఇక ప్రాణాలతో ఉండలేను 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 అని దేవకీదేవి వాపోతున్నటువంటి ఒక స్థితి. తరువాత.